Friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి BT road bit red soil 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. అది కూడా బత్తాయి తోట. ఇది వచ్చేసి మనకు Peddavoora Mandal, Miryalaguda Division, Nalgonda District వస్తుంది. విలేజ్ టు విలేజ్కి రన్నింగ్ రోడ్ అనమాట. ఇందులో బత్తాయి తోట ఉంది, కాపు కూడా వస్తుంది ఆల్రెడీ. సంవత్సరానికి 2 పంటలు వస్తాయి పండ్లు. అలాగే ఇందులో ఒక బోర్ ఉంది, డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి కూడా ఉంది అనమాట ల్యాండ్కి. ఇది మనకు హైదరాబాద్కు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి మనకు 130 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 100 కిలోమీటర్లు, అలాగే మాల్ టౌన్ నుంచి 70 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 50 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 30 కిలోమీటర్లు, అంగడిపేట నుంచి 15 కిలోమీటర్లు, అలాగే Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రెడ్ సాయిలు 2 ఎకరాలన్నర బత్తాయి తోట అనమాట. ఇది దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓన్లీ ల్యాండ్ సైట్ విజిటింగు అలాగే ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా ఈ నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీ property details, land video, location, ఏదైతే అమ్మాలనుకున్న ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీరు వాట్సాప్ చేయగలరు, షేర్ చేయగలరు. మన ఛానల్లో అప్లోడ్ చేసి మన ఛానల్లో ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయడానికి మన ఛానల్ వల్ల ట్రై చేస్తాము friends. Thank you, thank you for watching this video.